ఇది వచ్చేటప్పటికి డొంక. కాజా నుంచి లెఫ్ట్కి తిరిగిన తర్వాత డొంక అంటారు. కాజా నుంచి బయటకు రాగా అంటే కాజా టు నంబూరు వెళ్ళే రూటు ఇది. రామకృష్ణ వెనీజియా. ఈ రామకృష్ణ వెనీజియా వెనకమాల ఉన్న స్థలాలు ఇవి. ఈ స్థలం ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా Ramakrishna Venezia back side, Ramakrishna నుంచి అయితే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇది అక్కడ మెయిన్ రోడ్ నుంచి. ఇది వచ్చేటప్పుడు కాజా విలేజ్. విలేజ్ పక్కనే ఉంటుంది, కాకపోతే మధ్యలో ఒక కాలువ అడ్డు ఉంది. అటు నుంచి వచ్చేటప్పటికి కాలువ కనిపిస్తుంది. ఇక్కడ మేము మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్టు, అటు నుంచి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరా మూడు ఎకరాలు అడ్డు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి నలభై సెంటు స్థలం. చూసి మాట్లాడవచ్చు. ప్రస్తుతానికైతే ఉన్నది నలభై సెంటు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కింద నెంబర్లు ఇస్తాం, కాల్ చేయొచ్చు. అయితే ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఈ డొంక ఫేస్ నుంచి మూడో బిట్ అనమాట. ఇదిగోండి, ఒకటి రెండు మూడు. అక్కడ తాడి చెట్టు కనిపిస్తుంది కదా, తాడి చెట్టు దగ్గర కరెక్ట్గా ఇక్కడ నుంచి రెండు ఎకరాల తర్వాత ఉన్న బిట్ అది, నలభై ఎకరాలు. ఇది వచ్చేటప్పటికి గవర్నమెంట్ బోదంట. ఇక్కడ వాటర్ వస్తాయి. ఈ వాటర్ పోవడానికి ఈ స్ట్రైట్ స్ట్రైట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ పొలంకి వెళ్ళాలంటే ఇట్లా నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఏ లెక్కలు?
కాజా విలేజ్ పక్కనే ఉంటుంది. చాలా అంటే ఈ ఏరియా బాగా ఒకప్పుడు మంచి రేట్లు ఉన్న ఏరియా. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి
ఇప్పుడు అబద్ధం మాట్లాడటం వల్ల నీకు నష్టం ఏంది?
ఉన్న అంటే అప్పుడున్న రేట్లే చెప్తున్నారు. ఉన్నదాన్ని బట్టి చూసి మాట్లాడి చేయొచ్చు. రామకృష్ణ వెనకమాలే. రామకృష్ణ వెనిజా కూడా స్టార్ట్ అయింది, ఒక త్రీ మంత్స్లో స్టార్ట్ అవుతుంది. ఆ త్రీ మంత్స్లో అయితే మొత్తం ఒక సిక్స్ టు వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేస్తారు. త్రీ మంత్స్లో స్టార్ట్ అయ్యిద్ది.
అదే నెలకు పదివేలు అవుతుంది.